మహిళ అంటేనే శక్తి అమ్మ. మీరంతా కూడా మీ బలం మీకే తెలీదు. ఏదున్నా కూడా వంటింటికే పరిమితమైపోతా ఉందని చెప్పేసి కూడా మీకు తెలుసు. మహిళలంతా ఉన్నత స్థాయికి రావాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో కృషి చేసిన పరిస్థితి కూడా, రాజశేఖర రెడ్డి గారు కూడా ఆ రోజుల్లో కృషి చేసిన పరిస్థితి ఉంది. ఏదున్నా మీ అందరూ కూడా మహిళలందరూ కూడా ఆ రోజుల్లో పొదుపు సంఘాల్లోన లక్షాధికారులు చేయాలని చెప్పేసి ఉద్దేశంతో ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు ఎన్నో రకాలుగా మీకు ఆర్థికంగా పొదుపు సంఘాలందరూ కూడా అందించడం జరిగిన పరిస్థితి ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. ఏ విషయంలో కూడా గతంలో మహిళలకే ప్రాధాన్యత ఇచ్చిన పరిస్థితి ఉంది. ఎందుకంటే పట్టాలు ఇచ్చినా మహిళలకే, ఈ విధంగా టిడ్కో ఇచ్చినా మహిళలకే. మన జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినారంటే ఎప్పుడైతే అధికారంలోకి వచ్చినాడో మహిళా పరంగా గట్టిగా నిలబడి వారికి ఏదైతే ఇస్తే వాళ్ళ ఆర్థికంగా పైకి వస్తారని చెప్పేసి ఆలోచించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంటుంది. అందుకే అన్ని విధాలుగా జగన్మోహన్ రెడ్డి గారు ఆర్థికంగా ఎదగాలని చెప్పేసి పొదుపు సంఘాల వాళ్ళు రుణమాఫీ చేయడం జరిగింది. అదే కాకుండా చేయూత అనే కార్యక్రమం ఇచ్చి చేయూత ద్వారా అందరికి కూడా ఆర్థికంగా సాయం అందించే పరిస్థితి ఉంది. ప్రతి పేదవాడికి ఎవరైతే అర్హులున్నారో మహిళలకి వితంతు పెన్షన్లు, వృద్ధాప్య పెన్షన్లు ఇవ్వడం జరిగిందని చెప్పేసి కూడా మనందరూ తెలుసు. అదే కాకుండా దాదాపుగా 10,000 పట్టాలు ఇచ్చినా, ఆ రోజుల్లో 10,000 మందికి పట్టాలు ఇచ్చినా కూడా మహిళల పరంగానే మహిళల పేరునే ఇచ్చడం జరిగిందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. టిడ్కో ఇల్లు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి ఇబ్బంది ఉందని చెప్పేసి మహిళలకి టిడ్కో ఇల్లు ఎవరైతే కట్టినారో 2000 ఆ రోజుల్లో 250 రూపాయలు కట్టినారో వాళ్ళందరూ కూడా టిడ్కో ఇల్లు కూడా ఫ్రీగా చేసి ఇచ్చినాడు. ఇవన్నీ కూడా ఆయన ఆలోచన విధానాన్ని మీరు గమనించలేకపోయినా అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే ఆయన మహిళల పట్ల ఉన్నటువంటి గౌరవం మీ అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి విషయంలోనూ ఆలోచించి ఫీజు రియంబర్స్మెంట్ కానీ, అమ్మఒడి కానీ, చేయూత కానీ, చేదోడు కానీ ప్రతి వారికి ఆర్థికంగా కూడా ఉండాలని చెప్పేసి ఎవరి నుంచి ఇబ్బంది ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో బట్టలు ఉతికే పరిస్థితి ఉంది. దాదాపుగా 2,70,000 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మీకు ఇచ్చిన మాట ప్రకారంగా జగన్మోహన్ రెడ్డి గారు అన్ని విధాలుగా సహకరించే పరిస్థితి ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉన్నామా. ఏదున్నా మహిళలు చాలా మంది చూస్తా ఉన్నారు యాక్టివ్ గా రాజకీయాల్లో ముందుకు రావాలా. ఎందుకంటే మహిళలు రాజకీయాల్లో ఉంటే అన్ని విధాలుగా వాళ్ళ బాగుంటుందని చెప్పేసి ఆలోచన చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు అదే కాకుండా 33% రిజర్వేషన్ వస్తుంది మహిళలకి. రాజకీయంగా 33% రిజర్వేషన్ ఇచ్చేసి చట్టసభల్లో కానీ లేకపోతే అసెంబ్లీలో కానీ ఈరోజు 33% రిజర్వేషన్ ఇచ్చి మీ అందరు కూడా రాజకీయంగా ఎదిగించడానికి చూస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఏదన్నా మనం చూస్తూ ఉంటాం, మీరు ఏ విధంగా మీ సంసారాన్ని చక్కదిద్దుతా ఉంటారో చూస్తూ ఉంటారు. ఎందుకంటే మీలో ఉన్నటువంటి ఆ ఆత్మస్థైర్యం ఏమైతే నిజంగా చెప్పాలంటే మీలో ఉన్నటువంటి ఓపిక, సహనం అన్ని కూడా చూస్తూ ఉంటాం. ఏదున్నా మీ సంసారాన్ని మీరు ఎంత చక్కగా నిలబెట్టుకుంటా ఉంటారో, ఏ విధంగా ఆ సంసారాన్ని మీరు ముందుకు తీసుకుపోతా ఉంటారో కూడా మహిళలకే సాధ్యం కానీ ఇతరత్ర వాళ్ళకి కాదని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నానమ్మా. ఏదున్నా ఈరోజు మహిళా సందర్భంగా, మహిళా దినోత్సవం సందర్భంగా మా జిల్లా అధ్యక్షురాలు శశికళ గారిని జగన్మోహన్ రెడ్డి గారు జిల్లా అధ్యక్షురాలు చేసి ఏదున్నా ఆదోనిలోనే ఏర్పాటు చేస్తాను, మా వాళ్ళు ఎక్కువ ఉన్నారని చెప్పేసి ఉద్దేశంతో ఆయన ఇక్కడే మహిళా దినోత్సవాన్ని ఏర్పాటు చేసుకుని ఈరోజు ఇక్కడే కార్యక్రమాలు చేస్తా ఉన్నందుకు కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. ముఖ్యంగా మన శ్రీదేవమ్మ గారు కూడా రాజకీయంగా కూడా పత్తికొండ నుంచి ఎమ్మెల్యే 5 ఏళ్ల పరిపాలన చేసి అన్ని విధాలుగా ఎవరెవరైతే అర్హులు ఉన్నారో మహిళల పట్ల అందరూ కూడా ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు సహకరించిన పరిస్థితి ఉంది. అదే కార్పొరేటర్ గారు కూడా మన శ్వేత గారు కూడా ఈరోజు కార్పొరేటర్ గా కర్నూలులో అన్ని విధాలుగా ఆమె చేస్తున్నటువంటి సేవలు అందరూ కూడా గుర్తిస్తా ఉన్నారు. ఎందుకంటే కార్పొరేటర్ గారే ఎంటర్ అయింది రాజకీయాల్లో. ఇక్కడ కూడా ఆ రోజులో కూడా మామూలుగా ఆ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినా అంటే రాష్ట్రం అంతా కూడా ఇక్కడ కూడా 50% రిజర్వేషన్ ఇచ్చినాడు మనకి మహిళలకి చట్టసభల్లో. ఎందుకంటే ఇక్కడ కౌన్సిలర్లు కానీ లేకపోతే మా మండల పరిధిలోని మండల దీంట్లో కూడా ఎంపీటీసీలు కానీ అన్ని రకాలుగా వారికి సహకరించి రాజకీయంగా పైకి తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. రిజర్వేషన్లో కూడా ఆలోచన చూడండి, మున్సిపాలిటీ పరంగా చూస్తే మహిళ, మండల పరంగా చూస్తే మహిళ, ఈ విధంగా మీకు రాజకీయంగా అవకాశం ఇచ్చిన పరిస్థితి ఉందని చెప్పేసి కూడా నేను గొప్పగా చెప్పుకోవడం జరుగుతూ ఉంటుంది. ఏదున్నా కూడా మీరు కూడా చురుగ్గా పాల్గొనాల. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కార్యక్రమాలు ఎవరు మర్చిపోలేని కార్యక్రమాలు చేశాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు చూస్తా ఉంటాం, అధికారం వచ్చే వరకు అన్ని విధాలుగా అబద్ధాలు చెప్పి అధికారంలోకి వస్తాడు. 2014లో చూసాం. ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు ఏం చేసినాడంటే మహిళలు రుణమాఫీ చేస్తా అన్నాడు, రైతులు రుణమాఫీ చేస్తాన్న పరిస్థితి ఆ రోజుల్లో ఉన్నా ఆయన అధికారంలోకి వచ్చినాక మర్చిపోయాడు. మళ్ళీ ఏం చేసినాడంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసి అన్ని విధాలుగా మహిళలకి అన్ని అందిస్తారని చెప్పేసి ఉద్దేశంతో ఏదో రకంగా మభ్య పెట్టాలని చెప్పేసి ఉద్దేశంతో ఆయన 2024 అధికారంలోకి రావాలని చెప్పేసి ఆయన అన్ని రకాల సూపర్ 6 అని పెట్టారు. మహిళలకి బస్సు ఉచితం ఇస్తాను, 3 సిలిండర్ ఫ్రీ ఇస్తాను, 18 ఏళ్ళకే అంటే 45 ఏళ్ళకి మనం 18 ఏళ్ళు ఇస్తా అంటే ఈయన 18 ఏళ్ళకే 18 వేలు ఇస్తాను, ఎంతమంది ఉంటే ఎంతమంది అని చెప్పేసి. అదే కాకుండా మన అమ్మఒడి కూడా అందరికి ఇస్తా అని చెప్పేసి, తర్వాత 50 ఏళ్ళకే పెన్షన్ ఇస్తా అని చెప్పేసి, రైతు రుణమా రైతులకు కూడా 20,000 ఆర్థికంగా సహాయం ఇస్తా అని చెప్పేసి, ఈ విధంగా అబద్ధాలు చెప్పి అధికారం వచ్చిన పరిస్థితి ఉంది. అదే కాకుండా నిరుద్యోగులు కూడా 3,000 రూపాయలు ఇస్తా అని చెప్పేసి ఎంతమంది ఉన్నా ఈ విధంగా అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చాడు. మరి ఇలాంటి వారిని నమ్ముతారా నమ్మలేదా అని చెప్పేసి ఆలోచించే పరిస్థితి కూడా మీరు లేరు. ఎందుకంటే ఏదో వస్తారు కదా, మా కుటుంబానికి ఏదైతే ఆర్థికంగా వస్తారని చెప్పేసి ఆలోచన చేశారు కానీ ఆయన ఇస్తాడా లేదని చెప్పేసి ఆలోచించే పరిస్థితి చేయలే. ఎందుకంటే గతంలో కూడా ఆయన ఇవ్వలే, ఈసారి కూడా మీ అందరూ తెలుసు ఏ విధంగా కూడా సహకారం ఇవ్వని పరిస్థితి. అదే జగన్మోహన్ రెడ్డి గారు పేద మహిళల పరంగా, పేద కుటుంబాల పరంగా చదువుకోవాలి ఆ ఇంట్లో అని చెప్పేసి అన్ని విధాలుగా అమ్మ నాన్న కార్యక్రమం పెట్టి ప్రతి పిల్లవాళ్ళు కూడా ఆర్థికంగా సహాయం అందించి, అది కూడా అమ్మ అకౌంట్లో డబ్బులు వేసి ఆర్థికంగా నిలబెట్టడం జరిగిందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఏదన్నా మీరు ఎప్పుడైనా మీరు రాజకీయంగా కానీ బాగా ఆలోచించే పరిస్థితి రావాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. మన ఆదోనిలో కూడా మహిళలు ఉన్నారు చాలా మంది, మన పరంగా మన పార్టీ పరంగా కూడా బాగా యాక్టివ్గా పనిచేసే వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. నేను కూడా చెప్పేది ఏమంటే మహిళలు చైతన్యవంతం చేయండి, మహిళా పరంగా వాళ్ళకు విషయాలు చెప్పాలా, మనం వాళ్ళకి తెలుసు, అయినా మనం పోయి వాళ్ళకి చెప్పి వాళ్ళు చేయూత ఇస్తూ రాజకీయంగా పైకి తీసుకురావాలని చెప్పేసి నా మహిళను కూడా కోరుతా ఉన్నాను.